నిన్న సాయంత్రం నుండి రేణు దేశాయ్, అదే ఆవిడ ఉంది కదండి పవన్ కళ్యాణ్ వాళ్ళ రెండో భార్య రేణు దేశాయ్ ఎవరైతే ఉన్నారో ఆమె ఫుల్ ట్రోలింగ్కి గురవుతుంది. కారణం ఏంటి అంటే మూడు వేల ఐదు వందల రూపాయలు ఎవరైనా డొనేషన్ ఇవ్వండి, ఎంత మూడు వేల ఐదు వందల రూపాయలు ఎవరైనా డొనేషన్ ఇవ్వండి అని చెప్పి ఆమె ఒక క్యూఆర్ కోడ్ కూడా పోస్ట్ చేశారు. క్యూఆర్ కోడ్ కూడా చాలామంది ఆ స్క్రీన్ షాట్ తీసుకొని రేణు దేశాయ్ అకౌంట్ అనేది హ్యాక్ అయింది, పొరపాటున ఎవరైనా కనుక ఆ క్యూఆర్ కోడ్కు డబ్బులు పంపించకండి, అది హ్యాక్ అయింది అని కొందరు అంటే నిజమే అనుకున్నారు, పాపం హ్యాక్ అయిందేమో, లేకుంటే రేణు దేశాయ్ మూడున్నర వేల కోసం పోస్ట్ పెట్టడం ఏంటి, మూడున్నర వేల కోసమే పోస్ట్ పెట్టారు, ఆ క్యూఆర్ కోడ్ పెట్టారు. సో అది హ్యాక్ అయింది పంపించకండి అని చెప్పి కొందరు పోస్టులు ట్విట్టర్లో దర్శనమిచ్చాయి. మరికొందరు అయితే మేడం పంపించేసాం చూడండి అని చెప్పి మూడు వేల ఐదు వందల రూపాయలు పంపించేసిన తర్వాత స్క్రీన్ షాట్లు కూడా ఆమెకు షేర్ చేశారు. అయితే దీని మీద ఆమె ఒక వీడియోలో స్పందించారు. స్పందించుకుంటూ నా అకౌంట్ ఏమీ హ్యాక్ కాలేదు, మూడు వేల ఐదు వందల రూపాయలు డొనేషన్ కావాలి అని చెప్పి నేనే పెట్టాను నేనే పెట్టాను నేను ఎక్కువగా కొన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా నెల నెల ఇంత డొనేట్ చేస్తుంటాను, ఫుడ్కి, ఈ జంతువుల రిలేటెడ్కి, వీటి కోసం, ఆ కేరింగ్ కోసం. ఈ నెల నేను చేసే డొనేషన్లో మూడు వేల ఐదు వందల రూపాయలు తక్కువ అయ్యాయి, అందుకని చెప్పి మిమ్మల్ని అడుగుతూ పెట్టాను, ఇదేమైనా తప్ప, దీనికోసం ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అని చెబుతూ ఆ మూడు వేల ఐదు వందల రూపాయలు చాలామంది పంపించారు. పంపించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని చెప్పి ఆమె ఒక వీడియో రిలీజ్ చేశారు. మొదట హ్యాక్ అయిందనుకున్న వాళ్ళు కూడా తర్వాత మూడు వేల ఐదు వందల రూపాయల కోసం క్యూఆర్ కోడ్ పెట్టడం ఏంటమ్మా, మూడు వేల ఐదు వందల రూపాయల కోసం క్యూఆర్ కోడ్ పెట్టడం ఏంటి, మీకు మూడు వేల ఐదు వందల రూపాయలు అంతే అవసరమైతే మరి కొన్ని వందల వేల మంది పంపించి ఉంటారు కదా మీకున్న ఫాలోయింగ్ను బట్టి, మరి మీ అవసరం తీరాక మళ్ళీ వాళ్ళకి వెనక్కి పంపించేస్తున్నారా అని చెప్పి కూడా చాలామంది రివర్స్లో ఆమె కౌంటర్లు ఇవ్వడం మొదలెట్టారు. ఆమె అయితే ఈ ఏమంటారు జంతువులు వీటి అంటే ఈ డాగ్స్ వీటి రిలేటెడ్ అన్నింటి రిలేటెడ్ కేరింగ్ కోసం అని చెప్పి ఆమె ఒక ఏదో కడుతూ ఉందట ఒక ఆశ్రమంలాగా, దానికోసం కూడా నాకు డొనేషన్లు కావాలి, మరోసారి మేము ముందుకొచ్చి అఫీషియల్గా డొనేషన్లు అడుగుతాను, అది ఇంకా పూర్తిగా వచ్చింది నా పని, అప్పుడు మళ్ళీ అఫీషియల్ డొనేషన్లు అడుగుతాను, నేనేమి ఒక రూపాయి వేస్ట్ చేయను, అంతా స్వచ్ఛంద కార్యక్రమాలకే వినియోగిస్తాను అని చెప్పి మొత్తం మీద ఆమె వర్షన్ ఏందో ఆమె చెప్పుకుంటూ వస్తున్నారు. మూడున్నర వేల కోసం కూడా క్యూఆర్ కోడ్లు పెట్టుకోవడం, పవన్ కళ్యాణ్ వాళ్ళ నాగబాబు ఏమో రూపాయి నుంచి ఎంతైనా పంపించాడని చెప్పి క్యూఆర్ కోడ్లు ఇట్లా పట్టుకొని కూర్చొని ఉండే అప్పుడు అంతా ఇదంతా వీళ్ళు ఇలా ఏమంటారు అంతా మీదంతా క్యూఆర్ కోడ్లేనా, ఒకరేమో రాజకీయాల కోసం ఒకరేమో స్వచ్ఛందాల కోసం అని చెప్పి క్యూఆర్ కోడ్లు పట్టుకొని కూర్చుంటున్నారు అని ఫుల్ ట్రోల్ చేస్తున్నారు. మరి ఈమెనేమో.